యాదవ చారిటబుల్ ట్రస్ట్ 9వ వార్షికోత్సవం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలనతో కాలేజీ ప్రిన్సిపల్, డైరెక్టర్లు, యాదవ మహాసభ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా యాదవ భవన్లో మెగా జాబ్ మేళా నిర్వహించారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం తిరుపతి యాదవ్ మాట్లాడుతూ ఈ మేళా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలను అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో 16 కంపెనీలు పాల్గొనగా 893 మంది యువత పాల్గొన్నారు. 173 మందిని వివిధ ఉద్యోగాలకు ఎంపిక చేశారు.
చాలా శుభదినం. పెద్దపల్లి జిల్లా అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలోని యాదవ చారిటబుల్ ట్రస్ట్ ఆవిర్భవించి 9 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. 10వ సంవత్సరంలో అడుగెడుతున్న శుభ సందర్భంలో మా యొక్క ట్రస్టీలు మన మారం తిరుపతి అధ్యక్షన ఒక తీర్మానం చేసుకొని ట్రస్టీ ద్వారా మంచి యువతకు ఉపాధి కల్పించినట్టయితే వారి యొక్క కుటుంబాలు స్థిరంగా బాగుపడి వారి ఉన్నత స్థితికి ఎదుగుతారనే సంకల్పంతో మేము ఈరోజు ట్రస్ట్ ద్వారా ఒక 14 కంపెనీలను ఆహ్వానించి వారి ద్వారా ఈ గ్రామ పేద ప్రజల, పేద విద్యార్థులకు, మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాము. ఈ ఉద్యోగ అవకాశాలను వారి అందిపుచ్చుకొని వారి జీవితాలు బాగుపడాలని, వారి కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని మా ట్రస్ట్ సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా ట్రస్టీలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇంకా ముందు కూడా జిల్లాల ప్రతి ఒక్క ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయడానికి మేము ముందుంటాం. ఇంకా ముందు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో మా ట్రస్ట్ ద్వారా ఒక 4 ఉద్యోగాలను నియమించి హాస్పిటల్కి వచ్చినటువంటి రోగులందరికీ కూడా స్వచ్ఛందంగా మా ట్రస్ట్ ద్వారా సేవ చేస్తున్నాం. అదే కాకుండా ఇక ముందు కూడా హాస్పిటల్లో నిరంతరము అన్నదాన కార్యక్రమం కూడా చేయాలనే సంకల్పంతో ఉన్నాము. దానికి కూడా మా ట్రస్టీలందరి కోఆపరేషన్ తోటి అది కూడా ముందుకు తీసుకుపోతాము. దానికి కూడా ట్రస్టులందరి తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వచ్చిన పిల్లలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.